హైదరాబాద్ ప్రజలు కాంగ్రెస్కు అండగా లేరనే అక్కసుతోనే హైడ్రా పేరుతో కూల్చివేతలు చేపడుతున్నారని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ఆరోపించారు. ఢిల్లీలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ హయాంలోనే అనుమతులు ఇచ్చి ఇప్పుడు కూల్చడం సరికాదన్నారు. మూసీ ప్రాంతంలో పట్టాలు ఇచ్చిన వారే ఆక్రమణ అనడం సరికాదని, సురక్షితంగా ఉన్న ప్రాంతాల్లో కూల్చివేతలు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. కూల్చివేతలను ప్రభుత్వం వెంటనే ఆపివేయాలని డిమాండ్ చేశారు. కాగా బీజేపీ బాధిత ప్రజల పక్షాన అండగా నిలబడుతుందని లక్ష్మణ్ హామీ ఇచ్చారు. 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయకుండా ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. తెలంగాణలోనూ హైడ్రా పేరుతో ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం జరుగుతోందని లక్ష్మణ్ విమర్శించారు.
ఏటా దాదాపు 6 లక్షల మంది విద్యార్థులు డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, ఇంటర్మీడియట్ వంటి కోర్సులు పూర్తి చేసుకుంటే వారికి మరి బ్యాంకుల నుంచి లోన్లు ఆర్థిక సాయం చేస్తామన్నారు. రూపాయి కూడా ఇంతవరకు చెల్లించలేదు. రైతు రుణమాఫీ అన్నారు, 50% కూడా ఇవాళ రైతులకు ఇవ్వలేకపోయారు. కౌలు రైతులను, వ్యవసాయ కూలీలకు అందరినీ కూడా మోసం చేసి ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏ రకంగా మరి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భం కూడా రాహుల్ గాంధీ ప్రచారంలో పార్టీ అధికారంలోకి వస్తే తమ తొలి కేబినెట్ సమావేశంలోనే ఈ 6 గ్యారెంటీలను చట్టంగా మారుస్తామని హామీ ఇచ్చాడు. ఇవాళ హైడ్రా పేరు మీద ఒక భయానకమైనటువంటి వాతావరణం, నిద్ర లేని రాత్రులు గడిపే పరిస్థితి. మేము భారతీయ జనతా పార్టీ చెరువులు ఆక్రమించుకున్నటువంటి ఆ బడా బాబులు ఎవరైనా సరే దానికి వ్యతిరేకం కాదు. చెరువులో నుండి కట్టడాలను తొలగించడానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఇవాళ మూసీ రివర్ ఫ్రంట్ పేరు మీద ఏ రకంగా ఇవాళ ఆ యొక్క మరి ఆ పరివాహక ప్రాంతాల్లో మీరు ఇవాళ ఆ యొక్క మరి మార్కులు పెట్టి ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ ఏ రకంగా బుల్డోజర్లు పెట్టి కొట్టేస్తున్నారో తిరగబడుతున్నారు ప్రజలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎందుకు హైదరాబాద్ ప్రజలు